Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. మాజీ మంత్రి నారాయణ్ని భయపెట్టిన ఒక సామాన్యుడు. ఒక సామాన్యుడు అంటే ఎవరో కాదు, ఖలీల్, 43వ నెంబర్ వార్డు కార్పొరేటర్. మినిస్టర్ నారాయణ అంటే, మాజీ మంత్రి నారాయణ అంటే ఒక కొండగా భావిస్తారు. అతను చేసిన అభివృద్ధి పనులకు కానీ గతంలో టీడీపీ ప్రభుత్వంలో చాలా వరకు నారాయణ పైన సానుభూతి ఉన్నప్పటికీ ఖలీల్ ఎంటర్ అయిన తర్వాత ఖలీల్ ఒక సామాన్యుడు, అతనేం నారాయణ ముందు అసలు నిలబడగలడా అనే ఒక భావన కూడా నెల్లూరు సిటీలో ఏర్పడిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో ఒక సామాన్యుడు కూడా ఒక కొండను ఢీకొనగలడు అని నిరూపించిన ఏకైక వ్యక్తి ఖలీల్ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటు ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కువ అధిక శాతం ఉండడం, ఒక 60,000 పైచిలుకు ఉండడం, దాంట్లో ఒక 10,000 పోల్ అయినా కాకపోయినా కూడా పక్కన పెట్టేసిన ఒక 50,000 vote bank, minority vote bank 40,000 ఖచ్చితంగా వైసీపీకి ట్రావెల్ అవుతుందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అది కూడా ఎందుకంటే టీడీపీ ఇండివిజువల్గా పోటీ చేస్తుంటే ఈ 50,000లో ఒక 30,000 లేదు 25,000 పైచిలకు నారాయణ పంచుకునేవాడు. కానీ బీజేపీతో అలయన్స్ వల్ల భారీ నష్టం వాటిల్లింది నారాయణకే. అదే క్రమంలో ఇటు అనిల్ కుమార్ యాదవ్ వర్గం కానీ, ఇటు వైఎస్ జగన్ ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలు అందిన మహిళలు కానీ భారీ శాతం ఓటింగ్ జరగడంతో మాజీ మంత్రి నారాయణకు భయం పట్టుకుందని చెప్పి కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో కార్పొరేటర్ ఖలీల్ కూడా గడప గడపకు తిరిగి తన పేదరికాన్ని చెప్పుకుంటూ, నేను ఒక ధనికుడితో పోరాడుతున్నాను, ఒక సామాన్యుడిని నేను, మీకు అందుబాటులో ఉంటాను, నన్ను గెలిపించండి అని చెప్పుకొని రావడం అతని పాపులారిటీ పెంచిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో అతని పక్కన క్యాంపెయిన్ చేసిన వారు కూడా ఇటు విజయసాయిరెడ్డి లోక్సభ అభ్యర్థిగా రావడం కూడా ఖలీల్కు పూర్తి స్థాయిలో బలం ఏర్పడిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక 4వ తారీఖు మే 4 కౌంటింగ్ తర్వాత పూర్తి స్థాయిలో నెల్లూరు సిటీ టైట్లో ఉందని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. కానీ 4వ తారీఖు కౌంటింగ్ తర్వాత ఏ విషయం పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ జరపచ్చు.